Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఉండండి ఫ్రెండ్స్. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్ పై నా నెంబర్ ఉంది, నాకైతే వాట్సాప్ చేయండి. ఈరోజు రీడింగ్ ఏమిటంటే, ప్రతిరోజు మీ పార్ట్నర్ నిద్రపోయే ముందు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు తన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు రీడింగ్లో అయితే తెలుసుకోవచ్చు. మేషం, సింహం, ధనుసు రాశి వారు ఎక్కువగా కనిపిస్తున్నారు, ఫైర్ ఎనర్జీ. అలాగే కుంభం, మిథునం, తులారాశి వారు కూడా కనిపిస్తున్నారు, ఎయిర్ ఎనర్జీ. ఈ రాశులు కాకపోయినా కూడా 35% ఆర్ 55% మీకు ఈ రీడింగ్ రెజనేట్ అయితే ఈ రీడింగ్లో ఉన్న మెసేజెస్ మీకు వర్తిస్తాయి. మీ పర్సన్ పాస్ట్లో మీ రిలేషన్ విషయంలో కన్ఫ్యూజ్గా ఉన్నారని చెప్పి కరెక్ట్గా ఆలోచించలేకపోయారని, ప్రతి చిన్న విషయానికి కూడా అనుమానం పడేవాడనని ఇప్పుడైతే ఆలోచిస్తున్నారు. మేల్ అయితే ఫీమేల్ అని, ఫీమేల్ అయితే మేల్ అని అర్థం చేసుకోండి. నేను పాస్ట్లో నా పర్సన్తో కరెక్ట్గా ఉంటే ఇప్పుడు ఈ సిచ్యువేషన్ అయితే రాకుండా ఉండునని, నేను కరెక్ట్ స్టెప్ తీసుకోలేకపోయాను అని చెప్పి ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ మీతో కమ్యూనికేషన్ చేయాలి అని చెప్పి ప్రతిరోజు కూడా అనుకుంటున్నారు ఎప్పటికప్పుడే, బట్ కమ్యూనికేషన్ అయితే చేయలేకపోతున్నారు మీ పర్సన్. పాస్ట్లో నేను చేసిన రాంగ్ స్టెప్ వల్లే నా పార్ట్నర్ నాకు దూరం అయ్యింది ఆర్ దూరం అయ్యాడు. నా పర్సన్ నాకు ఎంత మంచిగా చెప్పినా నేను అసలు వినలేదు, తన మాటలు నేను పట్టించుకోలేదు. బట్ నాకు నా పార్ట్నర్తో న్యూ బిగినింగ్ చేయాలి అని ఉంది ప్రజెంట్ అని మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు ఆలోచిస్తున్నారు.
నేను ఇంక ఈ బాధను భరించలేను, నా వల్ల కావట్లేదు అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు చాలా ఫీల్ అవుతున్నారు. ఈ బాధనైతే నేను భరించలేను, నా వల్ల కాదు అని చెప్పి మీ పార్ట్నర్కి అయితే ఇప్పుడు అనిపిస్తుంది. మీకు దూరంగా ఉండడం మీ పార్ట్నర్ అయితే భరించలేకపోతున్నారు. మిమ్మల్ని దూరం పెట్టడం, మీకు మీ పార్ట్నర్ దూరంగా ఉండడం కూడా మీ పార్ట్నర్ అయితే భరించలేకపోతున్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే తన వల్ల కాదని చెప్పి ఈ బాధను భరించడం అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే అర్థమైంది. మీ పార్ట్నర్ ఇదే ఆలోచిస్తున్నారు. మళ్ళీ నా రిలేషన్ని నిలబెట్టుకోవాలి అని నాకు ఉంది అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో తనైతే ఆలోచిస్తున్నారు. మళ్ళీ మీ పార్ట్నర్కి అయితే మళ్ళీ మీ రిలేషన్ అయితే నిలబెట్టుకోవాలి అని చెప్పి ఇప్పుడైతే మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. నా తెలివి తక్కువతనంతో నా పార్ట్నర్ని నేను దూరం చేసుకున్నాను. ప్రతిరోజు ఎంత అలా నిద్రపోవాలి అని అనుకున్నా నిద్ర పట్టట్లేదు. పాస్ట్లో నా పర్సన్ని నేను చాలా బాధ పెట్టాను. నా పర్సన్ విషయంలో క్షమించరాని తప్పు చేశాను. నేను నా పర్సన్ని క్షమించమని అడగాలి. నేను ఈ నిద్రలేని రాత్రులు గడపలేకపోతున్నా. డే అంతా ఏదో ఒకలా గడిచిపోయినా night అయ్యేసరికి నా లైఫ్లో నా పర్సన్ విషయంలో నేను చేసిన మోసాన్ని తలుచుకుని ఒక విధంగా నరకం చూస్తున్నా అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. night నిద్రపోయే టైంలో నేను పైకి చాలా స్ట్రాంగ్ పర్సన్లా ప్రాక్టికల్గా కనిపించలేకపోతున్నాను. నాకు చాలా కష్టంగా ఉంది. నా ఎమోషన్స్ని నేను దాచుకోలేకపోతున్నాను. పైకి గంభీరంగా ఉండలేకపోతున్నాను. నా రిలేషన్ని నేను సక్సెస్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ బాధను నేను భరించలేకపోతున్నాను. ఈ బరువు నేను మోయలేకపోతున్నాను. నేను ఈ నిద్రలేని రాత్రులను నేను గడపలేను అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు మీ గురించే. మీ పార్ట్నర్ మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకుంటారా లేదా తెలుసుకోవచ్చు. ఎస్, ఓకే, మళ్ళీ అవే కార్డ్స్ సేమ్. మీ పార్ట్నర్కి అయితే ఇప్పుడు మీరంటే చాలా ఇంపార్టెంట్ పర్సన్గా అయితే ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే అర్థమైంది. పాస్ట్లో తను మీ విషయంలో మీరు ఎంత చెప్పినా కూడా మీ మాటలు వినకుండా మీ లైఫ్లో నుంచి అయితే మీ పార్ట్నర్ అయితే మూవ్ ఆన్ అయిపోయారు. ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే ఇప్పుడు అర్థమైంది మీ గురించి. మీ పార్ట్నర్కి ఇప్పుడు మీపై లవ్ అయితే స్టార్ట్ అయ్యింది. అది ఎంత లవ్ అంటే తను కంట్రోల్ చేసుకోలేనంత లవ్ అయితే ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే మీపై ఉందని చెప్పాలి ఖచ్చితంగా. బట్ మీ పార్ట్నర్ని మీరు నిలదీస్తారు, అడుగుతారు, పాస్ట్లో ఎందుకు నన్ను ఇంతలా బాధ పెట్టావు, ఎందుకు నా రిలేషన్ని నువ్వు ఇలా బ్రేక్ చేసావు, నన్ను ఎందుకు మోసం చేసావు అని చెప్పి మీరు నిలదీస్తారు అని చెప్పి మీ పార్ట్నర్ అయితే భయపడుతున్నారు. బట్ మీ పార్ట్నర్ అయితే చెప్పాను కదా, నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు, ప్రతిరోజు మీ గురించి ఆలోచిస్తున్నారు. బట్ యాక్షన్ తీసుకోవాలి, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి, మీ రిలేషన్ మళ్ళీ సక్సెస్ చేసుకోవాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు. ప్రతిరోజు కూడా దేవుని ప్రార్థించుకుంటున్నారు. బట్ మీరు ఏదైనా క్వశ్చన్ చేస్తారా, ఏదైనా అడుగుతారేమో, ఏదైనా నిలదీస్తారేమో అని చెప్పి భయపడుతున్నారు. ఎప్పటికప్పుడు మీతో రీయూనియన్ చెయ్యాలి అని అనుకుంటున్నారు. ప్రతిరోజు నిద్రపోయే ముందు మీ గురించి ఇవే ఆలోచనలు మీ పార్ట్నర్కి అయితే. మీతో రీయూనియన్ చెయ్యాలి, మీతో కమ్యూనికేషన్ చేయాలి, మీతో మాట్లాడాలి ఇలాగే అనుకుంటున్నారు. బట్ మళ్ళీ మీరు ఏదైనా నిలదీస్తారేమో, మీరు ఏదైనా అడుగుతారేమో, నా మాట వినకుండా నన్ను ఈరోజు ఇంత బాధ పెట్టావని చెప్పి మీరు అడుగుతారేమో అని చెప్పి మళ్ళీ మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. ఎప్పటికప్పుడు రీయూనియన్ చెయ్యాలి అని అనుకున్నా మళ్ళీ మీరు ఏదైనా అడుగుతారేమో అని భయపడుతున్నారు. చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు మీ పార్ట్నర్ అయితే. ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే తనను తనే మోసం చేసుకున్నాను అన్న విషయం అయితే మీ పార్ట్నర్కి బాగా అర్థమైంది మీ విషయంలో. ఎందుకంటే మనకి ఇప్పుడు రీడింగ్లో సేమ్ ఇవే కార్డ్స్ వచ్చాయి కదా. తను ఈ బాధనైతే భరించలేకపోతున్నారు. ఇంకా నా వల్ల కాదు ఈ బాధను నేను భరించడం అని చెప్పి తన రిలేషన్ అయితే స్టెబిలిటీ ఇవ్వాలి, నా రిలేషన్కి నేను స్టెబిలిటీ ఇవ్వాలి అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. తన తెలివి తక్కువ తనంతో అయితేనే ఈ నా రిలేషన్ని నేను బ్రేక్ చేసుకున్నానని చెప్పి ఇప్పుడు మీ పార్టనర్ అయితే బాధపడుతున్నారు. మీ పార్టనర్ అయితే తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని అయితే కంట్రోల్ చేసుకోలేకపోతున్నారని చెప్పాలి. ఎంత కంట్రోల్ చేసుకోవాలి అని చెప్పి అనుకున్నా మీ పార్టనర్ అయితే కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీ పార్టనర్కి మీరు ద ఎంప్రెస్లా ఉన్నారు, ద ఎంప్రెస్లా కనిపిస్తున్నారు మీరైతే మీ పార్టనర్కి. మీ పార్టనర్ అయితే మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా మీ పార్టనర్ మీ గురించి ఆలోచిస్తున్నారు. న్యూ బిగినింగ్ చేయాలి, నా పార్టనర్తో నేను న్యూ బిగినింగ్ చేయాలి, ఎందుకంటే నా పార్టనర్పై నాకున్న లవ్ ఏంటో ఇప్పుడు అర్థమైంది. నా పార్టనర్ని నేను వదిలి ఉండలేను. నాకు అందరికన్నా నా లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా నా పార్టనరే నాకు ఇంపార్టెంట్. బట్ నా పార్టనర్ నన్ను ఏదైనా అడిగితే, ఏదైనా నిలదీస్తే, పాస్ట్లో ఎందుకు ఇలా చేసావని నిలదీస్తే నా దగ్గర ఆన్సర్ లేదు. అందుకే నాకు భయం వేస్తుంది. నా పర్సన్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ నా రిలేషన్ న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి అనుకున్నా నాకు భయం వేస్తుంది. అలాగే తనకి ప్రపోజ్ చేయాలి అని అనుకున్నా కూడా నాకు భయం వేస్తుంది. ఆ ధైర్యాన్ని నాకు ఇవ్వండి అని చెప్పి దేవుడికి అయితే మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు. మీ పార్ట్నర్ అయితే దేవుణ్ణి కోరుకుంటున్నారు. మీ దగ్గరికి వచ్చి తన రిలేషన్ని సక్సెస్ చేసుకునే ధైర్యం ఇవ్వాలి అని చెప్పి, మీరు యాక్సెప్ట్ చేయాలి, మీరు నిలదీయకూడదు అని చెప్పి మీ పార్ట్నర్ అయితే దేవుణ్ణి అయితే ప్రార్థించుకుంటున్నారనే చెప్పాలి ఖచ్చితంగా. ఏంజల్స్ ఏ సజెషన్ ఇవ్వాలి అనుకుంటున్నారో మీ పార్ట్నర్ విషయంలో మీకు తెలుసుకోవచ్చు. Bottom of the deck. మిమ్మల్ని మోసం చేశారు కదా, మీ పార్ట్నర్ కూడా సేమ్ అదే కదా ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మోసం చేశారని చెప్పి. మనకు బాటమ్ ఆఫ్ the డెక్లో కూడా అదే వచ్చింది. ఓకే, చూడండి, మీ పార్ట్నర్ ప్రతిరోజు కూడా నిద్ర లేకుండా మీ గురించి ఆలోచిస్తున్నారు. మీతో రీయూనియన్ చేయాలి, మళ్ళీ మీతో సక్సెస్గా తన లైఫ్ని అయితే గడపాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు కదా. మనకి ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు. మీ పార్ట్నర్ అయితే నిజంగానే మీ గురించి అయితే ఆలోచిస్తున్నారంట, నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారంట. మీతో రీయూనియన్ చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారంట, జెన్యూన్గానే అనుకుంటున్నారంట. మీ పార్ట్నర్ అయితే యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు.
పాస్ట్లో మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయిన ఈ సిచ్యువేషన్ మొత్తం అంతా కూడా ఎండ్ చేసి మళ్ళీ మీ రిలేషన్ అయితే న్యూ బిగినింగ్ చేయండి. మీ పార్ట్నర్ అయితే యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే తను నిజంగానే జెన్యున్గానే ఇప్పుడు మిమ్మల్ని లవ్ చేస్తున్నారు. మీ గురించి మీ పార్ట్నర్కి బాగా అర్థమైంది. మీ పార్ట్నర్ నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు. మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అని అనుకుంటున్నారు. ఇదంతా జెన్యున్గానే అనుకుంటున్నారు. మీరైతే యాక్సెప్ట్ చేయండి అని చెప్పి ఏంజల్స్ అయితే చెప్తున్నారు. గతం అంటే పాస్ట్లో అయిపోయిన విషయాన్ని అయితే మీరు మళ్ళీ మీ పార్ట్నర్ని అయితే అడగొద్దు. మీ పార్ట్నర్ అదే విషయం కోసమే కదా భయపడుతున్నారు మీ దగ్గరికి వచ్చి మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి ప్రపోజ్ చేయాలి అని అనుకున్నా కూడా భయపడేది ఏంటంటే మీరు నిలదీస్తారనే కదా భయపడుతున్నారు మీ దగ్గరికి రాకుండానే. ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు. మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయిన ఆ సిచ్యువేషన్స్ని వదిలేయండి. పాస్ట్లో ఏది జరిగిందో అదంతా వదిలేయండి, అదంతా ఎండ్ చేసేయండి, మళ్ళీ న్యూ బిగినింగ్ చెయ్యండి. మీ పార్ట్నర్ అయితే యాక్షన్ తీసుకుంటారు మీతో రీయూనియన్ చేయడానికి, మళ్ళీ రిలేషన్ న్యూ బిగినింగ్ చేయడానికి అయితే యాక్షన్ తీసుకుంటున్నారు. నిజంగానే మీ పార్ట్నర్ మీ గురించి అయితే జెన్యున్గానే ఆలోచిస్తున్నారు. నిజంగానే నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు. మీ పార్ట్నర్కి మీపై ఉన్న ప్రేమ అయితే ప్రజెంట్ ఇప్పుడైతే జెన్యున్ లవ్వే అని చెప్పి ఏంజల్స్ కూడా చెప్తున్నారు. ఏంజల్స్ కూడా మీ పార్ట్నర్ లవ్ అయితే జెన్యున్గానే ఉంది. మీ గురించి ఇప్పుడైతే బాగా తెలుసుకున్నారు మీ పార్ట్నర్. మీ పార్ట్నర్ నిజంగానే మీ గురించి నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు. మీ గురించి ఆలోచించేదంతా కూడా నిజమే అని చెప్పి ఏంజల్స్ కూడా చెప్తున్నారు. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఈ రీడింగ్ జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజినేట్ అయిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching friends.